Praise lord. నేను sabu varghese. నేను ఇప్పుడు ఉండేది అనంతపూర్, అనగా ఆంధ్ర కర్ణాటక బోర్డర్లో ఉన్న మనోహరమైన ఒక పట్టణం. చాలా బాగుంది ఇక్కడ. నేను రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను, అనంతపూర్ రైల్వే స్టేషన్ దగ్గర. ఈ స్థలంలో రావడానికి కారణం అనంతపూర్ కొరకు ప్రార్థన చేయాలని ఒక తపన. అనంతపూర్లో అనేకుల్ని అనేకుల కొరకు ప్రార్థించాలా. అలాగా ఇక్కడ ఒక పాస్టర్స్ మీటింగ్ ఏర్పాటైంది. ఆ పాస్టర్స్ మీటింగ్లో పాల్గొనాలి, ఈ దేశం కొరకు ప్రజల కోసం ప్రార్థన చేయాలని ఒక తపన వచ్చి ఈ ప్రదేశంలో వచ్చాను. పాస్టర్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ మేము మాట్లాడుతుండగా మాతో వచ్చే ఒక పాస్టరు ఇద్దరు కుష్ఠరోగులకు బాప్తిసం ఇచ్చారు అన్నాడు. వారికి చేతులకు వేలు లేవు, వారిని బాప్తిసం ఇచ్చారు అని చెప్పినప్పుడు నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ కుష్ఠరోగమైన వారికి ఈ వేలు ఎలాగ నష్టమైంది, ఈ వేలు నష్టం అవడానికి కారణం ఏంటి? ఈ రోగం వలన, కుష్ఠరోగం వలన అని మనం అందరూ చెప్తాం, కుష్ఠరోగికి వేలు వేలు ఉండదు అని చెప్పిన మాట మన సహజంగా మనకి అందరికీ తెలుసు. కానీ ఇది నష్టమయ్యేది ఎట్లాగా? కారణం ఒకటి, వేదన వారికి తెలియదు. వారి రోగం ఒక ప్రత్యేకత, వేదన అనేది వారికి తెలియదు. ఒక కాల్చిన ఒక రాయి, పొయ్యిలో కాల్చిన ఒక రాయి వారి చేతిలో పట్టుకొని లేపితే వారికి ఆ నొప్పి తెలీదు, ఆ కాలటం చేతిలో కాలదు. అది అలాగా ఉండి ఆ వేలంతా కాలి ఆ వేలు ఊడి కింద పడే వరకు ఆ రాళ్ళు చేతిలో ఉంది అలాగా కింద పడేది. అప్పుడు కూడా వాళ్ళకి వేదన తెలియదు. ఎంత భయంకరమైన స్థితి అని ఒక్కసారి ఆలోచించండి. కాలు కింద తగిలిందనుకో, రాయికి తగిలిందనుకో వేళ్ళు, ఆ వేలు పగిలినా వారికి నొప్పి లేదు, అందువల్ల వారికి తెలియదు. అలాగా వాళ్ళు పడుకున్నప్పుడు ఎలుకలు అలాంటి వాటి వచ్చి ఈ వేలు కొరికి తినేసి ఇలాగా ఈ వేలు నష్టమయ్యేది. కాకుండా కుష్ఠరోగం వచ్చినప్పుడు ఊడిపోయేది కాదు ఇది. కింద ఫ్లోర్ తుడిస్తే ఆ గుడ్డ పెట్టుకొని తుడుచుండగా వేలు ఎక్కడైనా తగిలి తగిలి అది పగిలిపోయినప్పుడు వారికి రాదు, తెలి నొప్పి రాదు, నొప్పి ఉండదు, తెలీదు. బ్లడ్ బ్లడ్ కారుతుండగా అంత భయంకరమైన ఒక బాధ కుష్ఠరోగం అనేది. ఇది మనం తెలుసుకోవాలి. దానికి కారణం నొప్పి లేకపోవుట. అంటే నొప్పి ఉండే అది మంచిదని ఈ పగటి వల్ల మనం తెలుసుకోవాలా. నొప్పి మంచిది కొరకు. ఇప్పుడు చెవిలో చెవిలో ఒక బాధ వచ్చిందనుకో, మనకి నొప్పి వచ్చేసాయి. నొప్పి వచ్చినప్పుడు మనం వెంటనే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తాం. అప్పుడు డాక్టర్స్ చూసి చెప్తారు అక్కడ అలాగా ఇన్ఫెక్షన్ అయింది, ఇది అయిందని.
చూడండి, నొప్పి లేకపోతే చాలామంది అనుకున్నారు నొప్పి లేకపోతే ఎంత బాగుండని. బైబిల్లో ఒక మాట ఉంటుంది, కీర్తన గ్రంథంలో చెప్తున్నాడు, విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. ఇప్పుడు పాపం చేసినప్పుడు పాపి అయిన మనుషుడు వారి హృదయంలో ఒక నొప్పి, ఆ పాపం చేసే ఆ బాధ, అలాగా మనసు కరిగిపోయేటప్పుడు అలాంటి వారు విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బెల్లు. నొప్పి లేకపోతే పాప క్షమాపణ పొందరు, మళ్ళా మళ్ళా పాపంలో మునిగిపోతారు. మళ్ళా నొప్పి లేని వారే ఆ పాపం చేసినప్పుడు పాపం చేసే నొప్పి లేని వారే మళ్ళా మళ్ళా పాపం చేసేది. అప్పుడు నొప్పి అనేది మంచిది మనకి. ముఖ్యంగా ఆత్మీయ జీవితంలో ఒక నొప్పి, ఒక పెయిన్ ఉండాల. ఆ పెయిన్ ఉండే పాప క్షమాపణ పొందుతారు, ప్రభువైపు తిరుగుతారు. ఈ ప్రజల్లో అలాంటి నొప్పి కలగటానికి, ఈ ప్రజలు అలాగా మారి దేవుని వైపు తిరగటానికి ప్రార్థన చేయండి. మనకు ఈ దేశం కొరకు ఒక భారం, ఈ దేశం కొరకు ప్రార్థన చేయాలా, ఈ ప్రజల కొరకు ప్రార్థన చేయాలని ఒక భారం మనకు ఉండాలా. ఈ ప్రజలు దేవుని యొక్క రాజ్యంలో చేరపోతే, ఈ ప్రజలు దేవుని వైపు తిరగపోతే అందరూ నష్టపోతారు, నరకంలో గురి అవుతారు. నరకంలో గురి అవటం అనగా, నరకంలో గురి చేసిప్పుడు చెప్పినప్పుడు ఒక మాట చెప్పారు, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని. పురుగు చావదు, అగ్ని ఆరదు. స్తోత్రం. చాలా భయంకరమైన స్థలము. అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు. ఏడుపు మనకి అందరికి అర్థమవుతుంది, ఎందుకు ఏడుస్తున్నారు వారు, ఎందుకు ఏడుస్తున్నారు, బాధ తట్టుకోలేగా. పళ్ళు కొరకట, పళ్ళు కొరకట దేనికని అడిగితే, నన్ను నిన్ను చూసినప్పుడు వారు పళ్ళు కొరుకుతారు. ఈ సత్యం నాతో చెప్పి ఉండే నేను ఈ భయంకరమైన నరకంలో వచ్చేది కాదు. నువ్వు నా స్నేహితులని చెప్తున్నారే, ఈ సత్యం చెప్పలేదే నాయనా, నువ్వు చెప్పి ఉండే నేను ఈ భయంకరమైన నరకంలో వచ్చేవాడు కాదు. అవును, పళ్ళు కొరకట నీ స్నేహితులు, నీ బంధువులు, నీ ఎరుగు పొరుగు వారు పళ్ళు కొరకకుండా ఉండాలండి. మనం వారికి సువార్త అందించాలా. ఈ గొప్ప సువార్త, యేసుక్రీస్తు ద్వారా ఉండే రక్షణ సువార్త మనం అందించితే, అందించకపోతే, ప్రార్థన చేయకపోతే అనేకులు నిత్య నరకానికి వెళ్తారు. కనుక ప్రార్థన చేయండి, ఆనందపూర్ కొరకు ప్రార్థన చేయండి, ఈ దేశం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించిన గాక. ఆమేన్.